హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకు తోడుగా నడిచేవారుంటారు, కానీ మనకు బదులుగా నడిచేవారుండరు. మనం నడవాలి, ఎంత కష్టమైనా. ప్రతిరోజు రేపు చూద్దాంలే అని అనుకోకు. ఏదో ఒకరోజు అయ్యో నిన్ననే చేయాల్సింది అని బాధపడతావు. రేపు అనేది అబద్ధం, ఈరోజే నిజం. ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే తరువాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోవడానికి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది కదా. అడిగితే ఇచ్చే దానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చే దానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకునే దానిలో కష్టం ఉంటుంది. అది ప్రేమైనా వస్తువైనా. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్వించకు. నీ మీద ఉంచిన నమ్మకాన్ని, గౌరవాన్ని కోల్పోయావని త్వరలో తెలుస్తుంది. మోసగిస్తూ బతికే బతుకు ఎంతో కాలం నిలువదు. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక్క కష్టం నిన్ను బాధ పెడితే 100 సంతోషాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి, నువ్వు నమ్మితే. జీవితంలో ఈ మూడు విషయాలు ఎప్పటికీ మర్చిపోకండి. ఇల్లు చిన్నదిగా ఉన్నా కూడా మనసు విశాలంగా ఉండాలి. గుండె గుప్పెడంత ఉన్నా కూడా ప్రేమ కొండంత ఉండాలి. అలాగే మనం డబ్బులో పేదవాళ్ళు అయ్యుండొచ్చు, కానీ గుణంలో ఎప్పుడూ ధనవంతులుగానే ఉండాలి. ముందుకు వెళ్తుంటే వెనక నుంచి విషం చిమ్మేవారు, ఎదుగుతుంటే కిందికి లాగేవారు అన్ని చోట్ల ఉంటారు. అలాంటి వాళ్లను పట్టించుకోకుండా ముందుకు పోవడమే జీవితం. ఒక వ్యక్తి ఎప్పుడైతే అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు.
జీవితం సుఖంగా ఉండాలి అంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జరిగినది మర్చిపోవాలి, జరుగుతున్నది గమనించాలి, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. ఒక కంటిలో నలుసు పడితే రెండో కంటికి ఆ బాధ తెలుస్తుంది. కానీ ఒక మనిషికి బాధ కలిగితే మరో మనిషికి ఆ మనిషి పడే బాధ అర్థం కాదు. ఇతరులకు నీతులు చెప్పడంలో వచ్చే కుతూహలం, ఆనందం నీ తప్పులు తెలుసుకోవడంలో, వాటిని సరిచేసుకోవడంలో పెడితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక అడుగు వేసి చూడు. గెలుపు అయితే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటమి పాలైతే తరువాత ఏం చేయాలో నేర్పిస్తుంది. గతం లేనివాడు, గాయం కానివాడు ఈ సమాజంలో ఎవరూ లేరు. దానిలో మీరు కొత్త కాదు, నేను పాత కాదు. నీవు చికాకులో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనమే వహించు. ఆ టైంలో నీ నోటి నుండి వచ్చేవి మాటలు కాదు, మారణాయుధాలు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ కింద నుండే మొదలవుతుంది. సహనంతో భరిస్తున్నారు కదా అని చులకన చేసి మాట్లాడడం తప్పు. నీ వారైనా పరాయి వారైనా ఎవ్వరిని చులకనగా చూడకు. వారు తిరిగి హేళన చేస్తే భరించలేవు. ఈ సమాజంలో ఏ బంధము గొప్పది కాదు. నీతో అవసరాలు ఉన్నంత వరకే ఈ బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. బరువులు మోసేవాడికంటే బాధ్యతలు తెలిసిన వాడే గొప్పవాడు. మనీ ఉన్నవాడికంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. జ్ఞాని ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రమే మాట్లాడతాడు. కానీ అజ్ఞాని మాత్రం మాట్లాడే ప్రతిసారి అన్నీ చెప్పాలి అనుకుంటాడు. ఆడదాని మనస్తత్వం కోప్పడితే బాధపడుతుంది. కానీ ఒక మెట్టు దిగి బ్రతిమిలాడితే నీ పైన ఉన్న ప్రేమను రెట్టింపు చేస్తుంది.
నీకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, నీకు ధైర్యం చెప్పేవారు బంధువులు, నీ కన్నీళ్లు తుడిచేవారు స్నేహితులు. కానీ నీకు కనపడకుండా కన్నీళ్లు కార్చేవారు నీ తల్లిదండ్రులు మాత్రమే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.